హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మా మంజులక్క వాళ్ళ హోమ్ టూర్ అన్నమాట.
అంటే బావది కదా,
హైదరాబాద్లో ఇద్దరిది, అన్నయ్యది అక్కది. ఇక్కడ వచ్చేసి మంజులక్క, అక్కడ వచ్చేసి రాజురెడ్డి అన్నయ్య. హైదరాబాద్ మేడ్చల్లో ఈ ఇల్లు అన్నమాట. ఎప్పుడైనా హైదరాబాద్లో రెంటెడ్ హౌస్, గింత రెంట్ హౌస్కి గిన్ని బెడ్రూమ్లు వచ్చినాయి గిట్లా అని ఎప్పటికీ చూపిస్తూ ఉంటాయి కదా. ఈసారి మాత్రం హైదరాబాద్లో సొంత ఇల్లు అన్నమాట. ఇది 240 గజాలలో ఉన్న ప్లేస్లో 160 గజాలలో ఇల్లు కట్టిర్రు అన్నమాట. మిగతా ప్లేస్ అంతా ఖాళీ వదిలేసి 160 గజాలలో ఇల్లు కట్టిండ్రు. ఇల్లు కట్టడం కాదు, పైన కూడా ఫ్లోర్లు వేసి ఒక 8 ఫ్యామిలీకి రెంట్లు అయితే ఇచ్చిర్రు అనమాట. చూస్తున్నాం కదా, 4 అంతస్తుల ఇల్లు అన్నమాట ఇది.
4 అంతస్తుల బిల్డింగ్ ఇది.
రెంట్లు కూడా వస్తూ ఉంటాయి. ఏదైతే మనం హైదరాబాద్లో అంత కష్టపడి ఇల్లు అనేది ప్లాన్ చేస్తాం కదా, ఖచ్చితంగా రెంట్ పర్పస్ కూడా ప్లాన్ చేయాలి. అప్పుడే మనకి అమౌంట్ పరంగా కూడా ప్లస్ ఉంటుంది అనమాట. పైన రెంట్కి ఇస్తే అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. కింద మస్తు విశాలంగా ఎంతమంది వచ్చినా సరిపోయేటట్టు చాలా బాగుంటుంది అనమాట ఇల్లు. ఆ ఇల్లు ఎట్లా ప్లాన్ చేసారు, ఎక్కడ హాల్ వచ్చింది, ఎక్కడ కిచెన్ వచ్చింది, బెడ్రూమ్లు ఎట్లా వచ్చినాయి ఏందనేది నేను చూపించాలనేసి అనుకుంటా ఉన్నా. వీడియో కోసం వీళ్ళిద్దరిని ఇట్లా బొమ్మల్లాగా నిలబెట్టినా అనమాట. అక్క వీడియో చేద్దాం రాలాగిన మంచిగా ముస్తాబయ్యి వచ్చింది అన్నట్టు మా అక్క. ఇట్లా ఎప్పుడు ఏం చేద్దామన్నా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా విలేజ్ MKTV కోసం స్కిట్లు కూడా చేస్తూ ఉంటాం కదా, సరదాగా ఫన్నీగా ఆ సరదా టైం అంతా స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. మీ పనులు మీరు చూసుకోండి కూడా చూస్తారు.
మేము వచ్చినప్పుడు వీళ్ళ పనులన్నీ వదిలిపెట్టుకొని మా కోసమే ఉంటారు. పాపం పాపం అనిపిస్తుంది.
అవునవును, అదన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా బయట బాగా ఖాళీ ప్లేస్ వచ్చింది. అక్క వాళ్ళకి ఇద్దరు పాపలు ఉన్నారు. ఏవైనా ఫంక్షన్స్ దేవుళ్ళకి చేసుకున్నా, లేకపోతే రేపు ఫ్యూచర్లో పసుపు ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళకి కానీ మనం ప్లేస్ ఉన్నప్పుడు ఇట్లా ఫంక్షన్ల కోసం కానీ, లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఈ ఖాళీ ప్లేస్ వదలడం వల్ల చాలా విశాలంగా మంచిగా అనిపిస్తుంది అట్లా ఫంక్షన్లు చేయడానికి అని చెప్పేసి ఈ ఖాళీ ప్లేస్ అయితే వదిలేసిండ్రు అనమాట. మొత్తము ఇటు సైడ్ చిన్నగా ఇగో ఇట్లా పూల మొక్కలు, చెట్లు అన్నీ పెట్టేసుకున్నారు అనమాట.
అక్కకి చెట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట, అందుకని పెట్టింది. ఇక్కడ మామిడి చెట్టు పెట్టింది. ఇక్కడ తిని పారేసిన మామిడికాయ వక్కతోని, వక్కన పిక్కన దాంతో కథ ఇంత పెద్ద చెట్టు, ఇంత పెద్ద పెద్ద చెట్టు అయిందట.
అది ఏదైతే ఉంటుందో
ఇక దీనికే ఒక ఉయ్యాల.
దీనికి మామిడికాయలు కూడా అయినాయట. దీనికి మామిడికాయలు కూడా అయినాయట.
మామిడికాయలు తొక్కు మామిడికాయలు అయితేనే బాబా, తొక్కు మామిడికాయలు అయితేనే అవి నార్మల్ మామిడికాయలు అయితేనే తినేటి నయ్యం.
తినేటి అట. ఆ చెట్టు కొమ్మకి ఒక ఉయ్యాల కూడా,
ఆహా, తిని పడేసిన దానికి తినేటి కాకుండా నార్మల్ ఎట్లయితాయి?
ఆ చెట్టు కొమ్మకి ఒక ఉయ్యాల కూడా. ఎప్పుడు వచ్చినా మేము ఆ ఉయ్యాలలే ఊగుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు కనబడతా ఉందా, మా అన్నయ్య పొద్దుగా లేవగానే పూజ చేసిండు అనమాట. మా అక్క చేయలేదు, అన్నయ్య చేసిండు పూజ. ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు, ఏదో కూరలలో వాడుకుందాం కదా అని చెప్పేసి చిన్న చెట్టు పెడితే చూడండి ఎంత పెద్దగా అయిందో పై వరకు.
పక్కపొట్టి మండలాన్ని తెంపి తెంపి బాగా పెద్దగా అది పెరిగిపోయింది.
కొమ్మలు ఇక మొత్తం ఇక్కడి వరకు వస్తానే అని ఎప్పటికి కొమ్మలు కూడా కట్ చేస్తూ ఉంటారట. అదే ఇంకో నిమ్మ చెట్టు కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నదో. మనం పెంచుకోవాలని ఇష్టం ఉండాలి కానీ చూడండి ఇంత చిన్న ప్లేస్లోనే గంత పెద్ద చెట్టు, నీడనిచ్చే చెట్టు అయింది. ఇంత కరివేపాకు చెట్టు కూడా అయింది. ఇక ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు అనమాట. ఇదంతా తీగ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇక ఇక్కడ ఇదైతే మొత్తం పార్కింగ్ ఏరియా లాగా ప్లాన్ చేసారు అనమాట. చోటు ఉన్నప్పుడు ఖచ్చితంగా పార్కింగ్ ఏరియా చూసుకోవాలి, ఎందుకంటే రెంట్ పర్పస్ కూడా ఇచ్చింది కాబట్టి వాళ్ళ బైక్స్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ కారు, అన్నయ్య వాళ్ళ బ్రీజా కారు.
అంటే అట్లనే కాదు, ఇది పార్కింగ్ ప్లేస్ అనే కాదు, అప్పుడప్పుడు సిట్టింగ్ కూడా కారు పక్కకు పెట్టి సిట్టింగ్ కూడా వేస్తారు బావా. ఎందుకంటే అక్క ఇట్లనే ఏం నితలేదు అని చెప్పి సాటుకు తాగుదామని ఇక్కడ కూర్చుండి తాగుతాను అన్నట్టు ఫ్రెండ్స్తోని.
ఫ్రెండ్స్తోని చిల్ అవ్వడం అదంతా జరుగుతూ ఉంటుంది అనమాట ఇక్కడ.
అట్లా
అది ఈ బ్రీజా కారు అన్నయ్య ఎప్పుడైనా ఫ్యామిలీతో బయటికి పోయినప్పుడు మాత్రమే తీస్తూ ఉంటాడు, ఎప్పటికైతే బైక్ తీస్తూ ఉంటాడు అనమాట. అది ఇక్కడ పార్కింగ్ ఏరియా వచ్చింది. ఆ రేకులు వచ్చినాయి అనమాట. రేకులు వచ్చి నీడకు పెట్టారు కారు. కారు ఉన్నప్పుడు ఖచ్చితంగా గిట్లా నీడ ఉండాలి, లేకపోతే మాలాగా కారు ఖరాబ్ అవుతూ ఉంటుంది.
అంటే మన కారు ఖరాబ్ అయిందని,
మాకు ప్లేస్ ఉన్నా నీడ ఏర్పాటు చేసుకోలేదు మేము.
అవుతుందని షార్ట్ కట్లో చెప్తాను.
షార్ట్కట్లో చెప్తాను మరి ఏం చేయాలి, వాడు జంగత్త మళ్ళీ మళ్ళీ ఖరాబ్ చేస్తాను కానీ నీడ మాత్రం ఏర్పాటు చేస్తలేము, ఎందుకంటే ఎక్కడ ఏమో ప్లానింగ్ లేదు, ఆ కాలు ఉన్నది పక్కకు, అంత ఆగమాగం ఉన్నది అనమాట. ఇక్కడ వచ్చేసి బయట కామన్ బాత్రూమ్ వచ్చిందనమాట. ఇక్కడ ఏ పార్టీలు ఏం జరిగినా దబ్బున లోపల కురకకుండా బయటనే ఒక బాత్రూమ్ ఉందన్నమాట. అదే బాత్రూంలో వాషింగ్ మిషన్ కూడా ఉంది. నెక్స్ట్ ఇక్కడ చెప్పుల స్టాండ్, చెప్పులు ఈ బయట చిందరవందర కనబడకుండా ఒక చెప్పుల స్టాండ్ అనేది ఏర్పాటు చేసుకుంటే అందులో చెప్పులు వెళ్ళిపోతాయి అన్నమాట.
లేదు ఇక్కడ కుక్కలు చిందరవందర కనబడ్డా మంచిది కానీ కుక్కలు ఎత్తుకుపోతున్నాయని చెప్పి ఆ స్టాండ్ పెట్టుకున్నారు.
కుక్కలు పండే పెంచుకుంటుంది కదా బాబు, ఇక ఎత్తుకపోవడు ఎక్కడిది.
దమ్మున అదే పెంచుకొని అంటే పండగ పెంచుకుంటుంది కదా, దాన్ని పెంచుకుంటే ఎత్తుకుపోతుంది అని చెప్పి ముందు కొద్ది పండగ అద్దంటే ఇంటలేదు కుక్కలు.
అయితే ఎట్లాగో మనం ఇల్లు ప్లాన్ చేసుకున్నప్పుడు లోపల కబోర్డ్స్ అవన్నీ చేయించుకుంటాం కదా, ఆ కబోర్డ్ ప్లానింగే ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి అదే ప్లాన్లో.
అంటే అదే ప్లాన్ ఎట్లా చేయించుకుంటారు మరి నాకు అర్థం కాదు. కానీ అప్పుడు పైసలు ఉంటాయా? అన్నిటికీ పైసలు అవుతాయా?
ఆ పనిలో పని అయిపోతుంది, మళ్ళీ చేయించుకోవాలంటే ధైర్యం చాలది.
ఇక ధైర్యం చాలదంటే పైసలు ఎక్కువ అవుతాయి మరి. అన్నీ కూడా
అయితే దీని గురించి కూడా ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకునేటోళ్ళు అయితే బయట చెప్పుల స్టాండ్ గురించి కూడా అప్పుడే ఏర్పాటు అయితే చేసుకోండి, ఎందుకంటే చెప్పులన్నీ అందులోకి వెళ్ళిపోతాయి, నీట్గా కనబడుతుంది. మా ఆయన ఇట్లనే ఏదో ఒకటి వాదిస్తూ ఉంటాడు, ఇక నాకు చెప్పబుద్ధి అయ్యేది నేను చెప్తానా.
ఆ పైసలు అప్పుడే పైసలు ఎక్కువే అప్పుల పాలు కావాలని చెప్తాను అన్ని పెట్టుకొని.
అయ్యో అదే లేదు. ఇక ఇక్కడ స్టార్టింగ్లోనే ఈ గుమ్మము ఇట్లా చూడండి, టేకుతోని ఇదంతా డిజైన్ వచ్చుడు మస్తు మంచిగా నీట్గా కనబడతా ఉన్నది అనమాట. స్టార్టింగ్లోనే వినాయకుడు మనకు దర్శనం ఇస్తా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ అనమాట. ఇప్పుడు మనీ ప్లాంట్ చిన్నగా ఉన్నది, అప్పుడైతే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే మొత్తం ఇక్కడ వరకు ఇట్లా స్ప్రెడ్ అయిన ఉండే. అప్పుడు అన్నయ్యకి బాగా
అప్పుడు వీళ్ళకి డబ్బులు ఎక్కువ, అప్పుడు డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి పెద్దగా ఉండే, ఇప్పుడు డబ్బులు కొంచెం తక్కువ వస్తున్నాయట, అందుకని చిన్నగా ఉన్నది.
అనే శాలరీ తక్కువ పడుతుంది అన్నయ్య, చిన్నగా ఉన్నది అనే రోజు నీళ్ళు పోసి దీన్ని పెద్ద చేయండి అన్నయ్య, మీ శాలరీ కూడా అట్లనే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అదనమాట. ఇక ఈ దోమల డోర్లు ఈ కొత్త ఇవి కూడా పెట్టించుకుంటాను కదా, ఆ డోర్లు మళ్ళీ ఈ డోర్లు కూడా దోమలు రాకుండా అని చెప్పేసి. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇంకా
కొన్ని రోజులు అయితే బయటి వాసన రాకుండా ఏదైనా వేరే గ్లాస్ డోర్లు పెడతారు కావచ్చు ఇక.
అవును, అసలు బయటి గాలి బయటి ప్రకృతి అవన్నీ తగులుతూ అట్లనే ఉండాలి. అదే వెంటిలేషన్ కానీ సూర్యకిరణాలు కానీ అవన్నీ వస్తూ ఉండాలి. కానీ మొత్తం మనం కంప్లీట్గా క్లోజ్ చేసుకుని అవుతా ఉన్నది. ఎందుకంటే ఈ దోమల వల్ల, ఈ దుమ్ము వల్ల కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అట్లా కూడా చేసుకుంటూ ఉంటారు అదనమాట. ఇల్లు అయితే నాకైతే మస్తు స్పేసియస్గా అనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఏమేమి వచ్చినాయి ఏందనేది చూద్దాము. ఇంకా స్టార్టింగ్ లోపలికి రాగానే మంచిగా చూడండి ఈ సెల్ఫ్లు అయితే వచ్చినాయి. ఈ సెల్ఫ్లలో మా అక్క మొత్తం బొమ్మలతోని ఫోటోలతోని మొత్తం నింపేసింది అనమాట. మా అక్కకి ఫోటోలు అంటే మస్తు ఇష్టము. ఎక్కడైనా ఫంక్షన్కి రెడీ అయ్యి పెళ్ళికో ఫంక్షన్కో రెడీ అయిపోతా అంటే ఒక 10-20 ఫోటోలు దిగండి కానీ బయటకు పోదట అన్నయ్య ఇప్పుడే చెప్తా ఉన్నాడు.
ఇక్కడ అంతటా ఫోటోలు ఉన్నాయి, మొత్తం ఎక్కడ పడితే అక్కడనే ఫోటోలు ఉన్నాయి.
చూడండి ఆ జ్ఞాపకాలన్నీ పండు అమ్ములు అనమాట. పండు అమ్ములు వాళ్ళ చిన్నప్పటి ఫోటోలు అవన్నీ జ్ఞాపకాలతో మొత్తం ఇల్లంతా నింపేసింది అనమాట. ఇక మళ్ళీ ఇప్పుడు కొత్త బొమ్మలు కొన్నా లేకపోతే కొత్త ఫోటోలు తీసినా ఎక్కడ పెడుతుందో అర్థమవుతలేదు, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం నింపేసింది అనమాట. ఇది స్టార్టింగ్లోనే డోర్కు స్టార్టింగ్లోనే ఉందన్నమాట, మంచి రాగానే కనబడడానికి.
స్టార్టింగ్లోనే ఉంది కాబట్టి గ్లాసులలో పెట్టిల్లు ఇదంతా.
ఈ కబోర్డ్ ఏదైతే ఉందో అది గ్లాస్ వచ్చిందనమాట. ఎందుకు గ్లాస్ వచ్చిందంటే ఈ బొమ్మలు కానీ ఫోటోలు కానీ దుమ్ముతోనే ఎప్పటికి తూడ్చుడు అదంతా చేయడం కాకుండా ఇట్లా గ్లాస్ ఉంటే ఇక తూడ్చుడు అవసరం ఉండదు, దుమ్ము పట్టది. అందుకని చెప్పేసి ఈ గ్లాస్ ఉండాలి ఖచ్చితంగా. బొమ్మలు బయటికి కనబడాలంటే ఈ కనబడే గ్లాస్ ఉండాలి. కింద సామాన్లు పెట్టుకోవడానికి అని చెప్పేసి క్లోజ్ కబోర్డ్ అయితే వచ్చిందనమాట.
అవునవును, ఏ చెత్త సామాన్ అయినా ఏదైనా చెత్తలాగా వేసినా కానీ కనబడద్దు అని ఇప్పుడు కబోర్డ్లు చేపిస్తారు. కొత్త కొత్త ఫ్యాషన్ తేలింది.
అప్పుడేమో ఏమన్నా వస్తువులు ఉంటే ఏ మనకు వస్తువులు ఉన్నట్టు అందరికి కనబడాలి అన్నట్టుగా సెల్ఫ్లు ఉండేటివి. ఇప్పుడు ఏ వస్తువు ఉన్నా అందులోకి పోవాలి అని చెప్పేసి కబోర్డ్ ఉంటుంది,
కాదు కాదు, ఇప్పుడు కనబడడానికి పెద్ద ఇల్లే ఉండే, ఈ వస్తువులు ఎందుకు కనబడడానికి కబోర్డ్లలో పెట్టుకుంటారు అట్లా.
కబోర్డ్లలో పెడతాను. అవును.
అది ఇక్కడ సోఫాలు కూడా మంచిగా ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి పెద్ద సోఫా ఉందన్నమాట, ముగ్గురు కూర్చునే సోఫా. మా మిల్కీ కన్నయ్య ఇంకా ఫుల్ చిల్ అవుతా ఉన్నారనమాట.
ఇక పక్కింటి అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చిండు, ఇక్కడికి వచ్చి చూస్తాడు, నామం బొట్లు పెట్టుకున్నాడు.
<laughs>
ఇంకా
ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇంకా పెద్ద సోఫా వేసిర్రు అనమాట. ఇది ఇట్లా ఇట్లా కంటిన్యూ ఉంటుంది, మస్తు సాఫ్ట్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది అనమాట ఈ సోఫా.
ఒకసారి కూర్చోవచ్చు, అది మస్తు అనిపిస్తుంది అసలు ఈ సోఫా.
మస్తు ఉంటుంది. ఇక ఇట్లా కూర్చుంటే చాలు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. బాగుంటుంది ఈ సోఫా, మస్తు ఇష్టం అనమాట మాకైతే. మంచిగా ఉంటుంది, ప్లస్ మనం కూర్చోగానే కంఫర్ట్గా అట్లా పెద్దగా ఉంది మళ్ళీ సోఫా కూడా.
సుమారు ఎంత ఉంటుంది బాబు దీని ఖర్చు ఎంత ఉంటుంది బాబు?
దీని అయితే మొత్తం సెట్ వస్తుంది. ఒక 70-80 వేలు ఉంటుంది. కానీ మనం సెట్ తీసుకుంటాం.
70-80 వేలు సుమారు. వేరే సెట్ వస్తుందట అంటే నార్మల్గా ఇది ఒకటి మాత్రమే తీసుకున్నాం అంతే కదా బాబు?
ఇది ఒకటే
ఇది సుమారు సెట్తో సహా 70-80 వేలు ఉంటుందట. అంటే దీని ఖర్చు సుమారు ఒక 40-50 వేలు ఉండొచ్చా బాబు?
ఉంటుంది.
దీని ఖర్చు 40-50 వేలు ఉంటుందట ఈ సోఫా ఖర్చు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ మూలన కూడా ఇక్కడ గ్లాస్ ఇవి వచ్చి బొమ్మలు పెట్టేసింది అనమాట అక్క. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా, ఇప్పుడైతే పెట్టలేదు, ఇప్పుడు ఆరోగ్యం కొంచెం మంచి లేక పెట్టలేదు. లేకపోతే ఈ వాటర్లో పువ్వులేసి పెడితే ఏదో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి కొత్తగా పెడతా ఉన్నారనమాట. ఆ మూలకు కానీ లేకపోతే ఇక్కడ కానీ ఇట్లా పువ్వులు ఏర్పాటు చేసి పెడతారనమాట.
అక్క ఇంకోటి తెలుసా అక్క, దీపం నెత్తిలెత్తుకొని పొద్దున్న దాకా తెల్లని దాకా కూర్చుంటే మస్తు పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. నెత్తిలో దీపం పెట్టుకొని కూర్చుండాలి.
ఇక పల్లెటూరులో ఇట్లాంటివి ఏం పాటించాము, కానీ అక్క పాపం ఎప్పుడు మేము వచ్చినా ఇలా మంచిగా వాటర్లో పువ్వులు అట్లా ఫ్రెష్ ఫీలింగ్ అట్లా ఉండేదన్నమాట. ఇంకా ఇక్కడ బుద్ధుని విగ్రహాలు ఇవైతే ఉన్నాయి.
బుద్ధుని విగ్రహ లాఫింగ్ బుద్ధ.
లాఫింగ్ బుద్ధనా? అయ్యో వేరే అవుతుంది కదా.
బుద్ధుని విగ్రహాలు అంటే మళ్ళీ వేరే విగ్రహాలు అయితే.
అవునవును, లాఫింగ్ బుద్ధ. ఇంకా పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ చూస్తున్నారా, మస్తు వెరైటీగా వచ్చిందనమాట. ఈ ఏదైతే ఈ లైట్ కూడా మస్తు షో వచ్చిందనమాట, హాల్కే అందం వచ్చింది. అన్ని లైట్లు వేసేసినాము, ఇంత కలర్ఫుల్ ఉందనమాట.
అన్ని లైట్లు వేయలే, కొన్ని లైట్లు అయితేనే కలర్ఫుల్ ఉంది. ఇంకా అన్ని లైట్లు అయితే కరెంటు బిల్ వస్తుందని ఎత్తలేరు.
అంతేనా? <laughs> ఓహో అవునవును, కొన్ని లైట్లే ఉన్నాయి, ఒకటి గ్రీన్ వైట్గా అట్లా. పైన ఇట్లా ఈ ఫాల్ సీలింగ్ అయితే వచ్చిందనమాట. ఫాల్ సీలింగ్ ఈ ఏదైతే ఉన్నదో ఇది కంటిన్యూ అయిపోయింది అనమాట. టీవీ యూనిట్కి కూడా టీవీ యూనిట్ ఇట్లా యాష్ కలర్ వచ్చింది, నిజంగా చాలా బాగుందనమాట. ఇది చాక్లెట్ కలరా, కొంచెం డార్క్ కలర్ ఉందనమాట, ఏ కలరో చెప్పస్తలేదు, మంచిగా ఉన్నది.
ఏదో కలరు మంచిగానే అవుతున్నది.
ఇది 55 inches, 65 inches,
55 inches LG TV 55.
65 inches, 55 inches LG TV అనమాట అది. ఇగో ఇక్కడ కూడా మళ్ళీ బొమ్మలు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈ కబోర్డ్ వచ్చింది చిన్నగా.
అంతలో బొమ్మలు కొట్టాలి కానీ ఆడుకోవడానికి ఇత్తలేరు, ఎందుకంటే పళ్ళ కొడతారని.
<laughs> మళ్ళీ అవును. ఇంకా ఇక్కడ ఈ ఫోటో వచ్చిందనమాట పెద్దగా, కృష్ణుడు రాధ, ఇంకా అమ్ముల పాప ఫోటోలు, ఇంకా పిల్లల ఫోటోలు, అక్క వాళ్ళ ఫోటోలు అయితే ఇక బొచ్చడు ఉన్నాయి. ఇంకా ఇట్లా మొత్తం కంటిన్యూ అయిపోయింది అనమాట ఫోటోలతోని. ఇక్కడ ఈ కలర్ కొంచెం వెరైటీ ఉందన్నమాట. ఈ పెయింటింగ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం వెరైటీగా ఉంది. మామూలుగా ఎల్లో కలర్ కాకుండా ఏదో ఏదో మెరుపులు అయితే వేసిర్రు అనమాట దానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్టెన్ ఉన్నది, అటు పోతే వంట రూము. ఇక్కడ వచ్చేసి హాచ్ వచ్చిందనమాట. ఈ హాల్లో ఈ హాచ్ చూస్తున్నారా, ఈ పైన ఇదంతా నిజంగా బాగుంది. ఇది పెయింటింగ్, ఇది చెక్కలా కనబడతా ఉన్నది కదా, ఇది పెయింట్ వచ్చిందనమాట. ఆర్చ్కి పెయింట్ వచ్చింది. ఈ కర్టెన్స్ ఇట్లా వేసుడు మంచిగా ఉంది కదా. ఇంకా హాల్లోనే ఈ డైనింగ్ టేబుల్ కూడా ఉందన్నమాట. ఇంకా కూర్చొని తినడానికి అని చెప్పేసి, టీవీ చూస్తూ తినడానికి అని చెప్పేసి, తినంగానే చేతులు కడుక్కోవడానికి ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా వచ్చిందనమాట.
అవును, తినే కడుపు అప్సెట్ అయితే అడిదిక్కుపోవడానికి బాత్రూమ్ కూడా ఉన్నది.
<laughs> అయితే ఒక చిన్నగా సింక్ కానీ ఇట్లా ఏదైనా పెడతాం కదా, అట్లా కాకుండా ఈ వాష్ ఏరియా అనేది ఇట్లా టైల్స్ పెట్టి ఇట్లా ఇవ్వడము మస్తు స్పెషల్గా ఉందన్నమాట. మనం వాటర్ కడుక్కున్నప్పుడు కానీ ఈ గోడకి ఇదంతా మళ్ళీ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదా, అక్కడ ఖరాబ్ కాకుండా ఇగో ఇట్లా టైల్స్ వచ్చుడు, ఈ మిర్రర్ ఇదంతా బాగుందన్నమాట. ఇట్లా ప్లాన్ చేయడం ఇదంతా బాగుంది. ఇగో ఇట్లా ఇట్లా రావడం, ఇక్కడ బ్రష్ చేయడం కానీ ఫేస్ వాష్ చేయడం కానీ ఇవన్నీ ఐటమ్స్ పెట్టుకోవడానికి చోటు ఇదంతా వచ్చిందనమాట. హాల్కి కంటిన్యూ అయితేనే ఈ వాష్ ఏరియా వచ్చింది. ఈ వాష్ ఏరియా కూడా ఇగో ఇంత చోటు వదిలిపెట్టారు అనమాట. ఇగో ఈ మూలలో కూడా అక్క ఏదో ఒక ఐటమ్ బొమ్మలు మొత్తం దగదగ మెరిపిస్తా ఉన్నదనమాట ఇల్లుని. కృష్ణుడి రాధా విగ్రహం. హాల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి హాల్ని యూస్ చేయండి.
ఇక్కడ మ్యూజిక్ వస్తుంది. నెక్స్ట్
ఇది వచ్చేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట. అటు సైడ్ చిన్న బెడ్రూమ్ ఉంది, ఇటు సైడ్ పెద్ద బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ అయితే పెద్ద బెడ్రూమ్కి వెళ్దాము. ఈ బెడ్రూము మస్తు పెద్దగా వచ్చింది. మనం ఏదైతే డబల్ బెడ్ ఉంటుంది కదా, డబల్ బెడ్ కాకుండా 3 బెడ్లు వచ్చినాయి చూడండి. పిల్లలు పెరిగే కొద్దీ బెడ్ ఆ 2 బెడ్లు అస్సలు సరిపోవు అనమాట. ఇట్లా 3 బెడ్లు వేసుడైతే మంచిగా ఉన్నది, మస్తు కంఫర్ట్గా పడుకోవచ్చు అనమాట. బెడ్రూమ్ పెద్దగా ఉండు నయమైతా ఉన్నది, 3 బెడ్లు వేసిండ్రు అనమాట. అదే ఇక్కడ వచ్చేసి ఇంకో కబోర్డ్ కూడా వచ్చింది అనమాట, ఏమన్నా బొమ్మలు అవి పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ కూడా ఒక కబోర్డ్ వచ్చింది. ఇది బెడ్రూమ్ టీవీ, ఇది వచ్చేసి సోనీ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. మా అక్కకి షాపింగ్ చేసుడు ఫుల్ అలవాటు ఉందనమాట. ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటుంది కాబట్టి ఇక సుల్తాన్ బజార్ అటు పోయి మొత్తం 1 గ్రామ్ గోల్డ్ అవన్నీ నింపింది అనమాట. లోపల డ్రెస్సింగ్ టేబుల్ చిన్నగా ఉన్నదని ఇంకా బాధపడతాను, అన్ని పెట్టుకోవస్తలేదని చెప్పేసి. ఇంకా లోపల కూడా గాజులు అన్ని బాక్సులలో మొత్తం నింపింది. ఇంకా కొత్తగా కొన్నాక ఎడ పెడుతుందో అర్థమవుతుంది, ఇప్పటికే మొత్తం ఫుల్ వేసేసింది అనమాట. ఇక్కడ ఒక చిన్న ఇది వచ్చిందనమాట, డ్రెస్సింగ్ టేబుల్, దానికి లైట్ కూడా ఏర్పాటు చేసారనమాట. ఈ బెడ్రూమ్లో అదే లైట్ అది ఏర్పాటు చేసిండ్రు అని చెప్తున్నా, లైట్ పెట్టుకోవడానికి అదనమాట.
ఏర్పాటు కాదు, దాంతోనే వస్తుంది. దానికి
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏసీ ఉన్నది. ఈ
ఏసీ ఉండేది బంద్ చేసి పెట్టిల్లు, చలికాలం అని బంద్ చేసిల్లా, మళ్ళీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది ఎప్పటికి వేసి పెడతారని బంద్ చేసిల్లు, అర్థం కాలే కానీ బంద్ చేసి అయితే పెట్టిల్లు.
కరెంట్ బిల్
దానికి మొత్తం ప్యాక్ చేసి పెట్టిల్లు, ఏసీ అని కూడా అనిపించలేదు అది అక్కడ.
అవునవును, మొత్తం కవర్ చేసేసారనమాట. నిజంగానే ఏదైనా వస్తువు వాడకపోతే మళ్ళీ దుమ్ము పడుతుంది, దాన్ని మళ్ళీ జాగ్రత్త చేయకపోతే తూడ్చుడు ఆడవాళ్ళకి మస్తు కష్టం అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఒక పాత లొంగి తీసుకొచ్చి ఏసీ మొత్తం కవర్ చేసేసింది అక్క.
అవును, ఇంకోటి చెప్పాలి, ఇది కిరాయిలు అయితే ఎంత ప్రాబ్లం ఉందంటే ఇక ఓనర్ వచ్చి పొలు పొలు తిట్టాడు. ఇక గోడలు
ఇగో మొత్తం లిప్స్టిక్ మొత్తం ఎక్కువైంది అంటున్నది, మొత్తం గోడకి రుద్దింది అక్క. అక్కనో పండో అమ్ములో తెలియదు కానీ ఇంకా చిన్నపిల్లలు ఉంటే అంతే, సొంత ఇల్లు ఉండడం చాలా బెటరు.
ఏ అక్క కూడా చిన్నపిల్ల లాంటిదే, అట్లా రుత్తుందంటే అర్థమైతే లేదా?
నిజమే, మొత్తం ఈ లిప్స్టిక్ లేకపోతే కళ్ళకు పెట్టుకున్నదో ఇదో మొత్తం అంతా రుద్దిర్రు మొత్తము.
ఎక్కువ శాతం అక్క రుద్దినట్టే కనబడుతుంది అక్కడ.
ఇంకా అన్నయ్య డ్రెస్సులు మొత్తం ఇక్కడనే పెట్టేసింది అనమాట అక్క. ఇక్కడ సైడ్ గోడకి మొత్తం కబోర్డ్సే ఉన్నాయన్నమాట. పైన కూడా ఏమైనా సామాను ఎక్స్ట్రా సామాను పెట్టుకోవడానికో లేకపోతే ఏమైనా మనకి ఎక్స్ట్రా ఉన్నాయా పైన సజ్జలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ సజ్జలు ఉన్న సామాను బయటికి కనబడద్దు అంటే ఇగో ఇట్లా కబోర్డ్ ఉండాలన్నమాట. పైన మొత్తం ఇటు ఇటు జరిపే కబోర్డ్ వచ్చింది, ఏ వస్తువులు ఉన్నా అందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకో ఇటు సైడ్ ఏమో ఇట్లా వచ్చినాయి అనమాట. ఇంకో ఈ మొత్తం కబోర్డ్లలో ఇవన్నీ కనబడతా ఉన్నాయి కదా బట్టలు, ఇటు సైడ్ కబోర్డు ఇటు సైడ్ కబోర్డ్లో మొత్తం బట్టలే ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా ఈ బట్టలకి ఇవంతా ఫుల్ చేసింది కదా, 2 బీరువాలు ఉన్నాయి అక్కకి, అది కూడా చూపెడతా. ఇగో ఇక్కడ ఈ బెడ్రూమ్కి బాత్రూమ్ అనమాట, అటాచ్ బాత్రూము.
వెస్టర్న్
బాత్రూమ్ల గురించి చెప్పాలంటే మస్తు పెద్దగా వచ్చిందనమాట బాత్రూమ్. ఏదైతే మనం ఇరుక్కుంటే అంత కంఫర్ట్గా అనిపించదు, ఏదో అమ్మో తొందరగా బయటికి వెళ్ళాలనిపిస్తుంది. ఇది బాగా స్పేసియస్గా వచ్చిందనమాట, మస్తు ప్లేస్ ఉన్నది. ఇంకా వెస్ట్రన్ అనమాట. ఈ వెస్ట్రన్లో ఏదైనా సెరా కంపెనీది చూస్తూ ఉన్నాము మనం. వెస్ట్రన్ పెట్టుకున్నప్పుడు ఈ కంపెనీది తీసుకోవాలి. ఏదైనా మామూలు కంపెనీ తీసుకుంటే అవి ఖచ్చితంగా ఖరాబ్ వస్తున్నాయట. ఎందుకంటే ఇంతకుముందు చూసుకున్న దాంట్లో అయితే ఏదో మామూలు కంపెనీ తీసుకుంటే తొందరగా ఖరాబ్ అయింది, ఆ ఫ్లష్ కానీ అవి తొందరగా ఖరాబ్ అవుతున్నాయి. తీసుకుంటే మంచి కంపెనీ తీసుకుంటే ఎక్కువ రోజులు ఆగుతుంది. పైన గీజరు ఉషా కంపెనీ అనే వాళ్ళు ఏది తీసుకున్నా కొంచెం బ్రాండెడ్లో తీసుకుంటారు అనమాట. ఉషా చాలా రోజుల నుంచి వాడుతున్నారట గీజరు, మంచిగా పనిచేస్తూ ఉన్నది. ఈ పెద్ద బెడ్రూమ్కి ఈ బాత్రూమ్ కూడా మస్తు పెద్దగా వచ్చిందనమాట. అది ఇంకా బాత్రూమ్ కూడా క్లోజ్ చేసి లైట్లు ఆఫ్ చేద్దాం, మళ్ళీ కరెంట్ బిల్లు బాగా వస్తుంది వీడియో తీయడానికి అని చెప్పి ఫుల్ లైట్లు వేసి ఉంచినాం అనమాట. ఇంకా ఇటు సైడ్ మళ్ళీ ఎదురుగానే మనకి చిన్న బెడ్రూమ్ వచ్చిందనమాట. ఈ బాత్రూంలో ఇండియన్ టాయిలెట్ ఉందన్నమాట.
ఇది హాల్కును చిన్న బెడ్రూమ్కి ఇదే బాత్రూమ్ అనమాట.
అది వెస్ట్రన్.
ఇక్కడ ఈ బాత్రూమ్
చిన్న బెడ్రూమ్కి మళ్ళీ సపరేట్గా బాత్రూమ్ ఏం రాలేదన్నమాట. అదే ఇంకా చిన్న బెడ్రూమ్కి వచ్చేద్దాము. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లోనే బల్ల ఉన్నదనమాట. ఇగో డ్రెస్సులు అక్కడ కబోర్డ్లోనే కాకుండా ఇటు బీరువాలలోనే కాకుండా ఇక బయట కూడా డ్రెస్సులు కనబడతా ఉన్నాయి. రీసెంట్గా కుట్టినాయట, ట్రయల్ చేసి ఇక్కడ వేసిరనమాట. ఈ బల్ల హాల్లో ఉండే ఇది వరకు రెండు సోఫాలు రావడం వల్ల ఆ బల్ల కాస్త ఇక్కడికి వచ్చేసింది అనమాట. చిన్న బెడ్రూమ్లోకి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు పడుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ పెట్టిండ్రు. ఇక ఆ కబోర్డ్లలో ఉన్న చీరలే కాకుండా ఇక పట్టు చీరలు ఈ రెండు ఈ బీరువాల నిండా అక్క చీరలే ఉన్నాయట. ఒక 100-200 వరకు కూడా చీరలే ఉంటాయట.
చీరలు చీరలు అని చెప్తాను, తీవర్చి ఒకసారి తీసి చూపెట్టు, ఎందుకంటే
అయితే ఇంగో ఇవన్నీ అన్నయ్య మాత్రం చూడండి, పైన గివ్వే ఇవి మాత్రమే అట. మొత్తం ఆ కబోర్డ్లలో కానీ లేకపోతే ఈ బీరువాలలో ఎక్కడ అన్నయ్య లేవు, ఆ ఒక్క సెల్ఫ్ మాత్రమే ఇచ్చిర్రు. ఇగో మిగతా అన్ని చీరలు మొత్తం 100 సుమారు 100-200 వరకు ఉంటాయట. ఒకసారి రెండుసార్లు కట్టంగానే అమ్మమ్మ వాళ్ళకి అంటే అక్క వాళ్ళ వదినకు కానీ లేకపోతే అమ్మమ్మకి కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుందట, ఇస్తుందట.
ఇంకెవరికైనా గిఫ్ట్ ఇస్తూనే ఉంటుందట గిఫ్ట్.
అట్లా బాగా ఇష్టం అన్నట్టు షాపింగ్ చేయడం, లేటెస్ట్గా వచ్చినాయి కుట్టించుకోవడం అట్లా. ఇగో మగ్గం వరకు కూడా ఇట్లా ప్యాకింగ్ చేసి పెట్టేసుకున్నది అనమాట. ఇగో ఇవన్నీ. ఆహా, ఓహో, ఇట్లా పెట్టుకుంటే ఖరాబ్ కావట. ఆహా, లెగ్గిన్ కవర్లల్లో ఏవైతే లెగ్గిన్ కవర్లు వస్తాయో అవి, ఇవి మొత్తం వీటికి గాలి ఉంటే ఈ పూసలు ఏవైతే ఉంటాయో అవి నల్లబడతాయట. బయట పెడితే మనం తెలియక బాగా రేటు పెట్టి కుట్టించుకొని బయట పెడితే నల్లబడతాయి. అందుకని ఇట్లా ప్యాక్ చేసి పెట్టింది అనమాట అక్క.
ఇప్పుడు వీటి గురించే ఎక్కువ ఎందుకు చెప్తాను వర్షి, చీరలు ఎప్పటికీ చీరలు బాగున్నాయి, అది బాగున్నాయి, ఇది బాగున్నాయి అని చెప్తాను.
అదనమాట. ఎందుకో ఆడవాళ్ళకి చీరలు అంటే నిజంగా మస్తు ఇష్టం ఉంటుంది.
అడిది కడిదిగా తిరిగినావు కదా, ఇన్నే గిరగిర ఇన్నే ఆగేటట్టున్నావు కదా.
<laughs> లేదు ఇగో ఇట్లా. ఇంకా పైన చూడండి, ఆ కబోర్డ్లలో ఉన్న బోళ్ళు అవి కాకుండా ఇక బీరువాల మీద కూడా బోళ్ళే ఉన్నాయి. ఏమన్నా ఫంక్షన్లు అవి ఇవి చేసుకున్నప్పుడు ఉండేటివి అనమాట. ఇంకా ఈ బీరువా కూడా క్లోజ్ చేస్తా ఉన్నా.
ఇక్కడ సైడ్ మళ్ళీ ఈ గోడకు కూడా మొత్తం కబోర్డ్ వచ్చిందనమాట. ఇంట్లో కూడా బట్టలే ఉండవచ్చు నాకు తెలిసి. ఆహా లేదు లేదు, వేరే సామాను ఉన్నదనమాట.
అది పెట్టి పెట్టి
<laughs> ఏముంది బాబా గిట్ట సామాన్ కనబడకుండా కదా కబోర్డ్లు చేపించుకునేది.
ఈ కబోర్డ్లు ఎందుకు చేపిస్తారంటే ఇప్పుడు ఇప్పటికైనా అందరికి అర్థం. ఆ బట్టలు అమ్మో మళ్ళీ బట్టలే
అబ్బో దేవుడా, మళ్ళీ ఇంట్లో కూడా బట్టలే ఉన్నాయి. ఈ బెడ్రూమ్ కొంచెం అంటే బాగా ఏవైతే ఖాళీ సామాన్లు అవన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి కూడా ఇవి ఉన్నాయన్నమాట. ఈ పెద్ద టెడ్డి బేర్ కనబడతా ఉన్నదా, పండు ఇష్టంగా కొనుక్కున్నదట. దాంతో ఆడు లేదు ఏం లేదు, ఏ చోటు లేక పైన వేసిండ్రు.
పైన పడుకోబెట్టేళ్ళు.
వదిన నువ్వు తీసుకోవో వదిన, మిల్క్ ఆడుకుంటారు కన్నయ్య ఆడుకుంటారు అంటే మేమేం చేసుకోవాలి, అక్కడ మాకే చోటు లేదు, వస్తువులు ఎక్కువైపోయినా మనుషులు తక్కువైపోయినా మా ఇంటికి తీసుకోవమంటారు.
మేము కూర్చోడానికి కూడా మాకు చోటు లేదు, ఇబ్బంది ఉన్నది.
అది ఇది ఇది అది అని ఇష్టంగా కొనుక్కుంటారా, లాస్ట్కి ఇళ్ళ మనుషుల కన్నా వస్తువులు ఎక్కువైపోతాయి. అద్దక్క అస్సలు అద్దని చెప్పినాము, ఇక అది అక్కడనే ఉన్నది అనమాట. ఇక్కడ అన్ని సామాన్ అట్లా ఏర్పాటు ఉన్నాయి. మిషన్ ఉన్నది కానీ అక్క మిషన్ కుట్టది, పైన కుట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కుట్టించుకుంటుంది అనమాట.
ఇది షాంపిల్ జోకులకు పెట్టినట్టున్నారు, జోకే ఉన్నట్టున్నది ఇది.
అది జోకే జోకే, అంత ఓపిక అంత అదా. ఇంకా అది కూడా ఉన్నది మిషన్, కాలుతో కుట్టకుండా కరెంటు అది కూడా ఉన్నది.
ఆహా.
కానీ ఎప్పుడన్నా వేసుకుంటుందో మరి కుట్లలో వేసుకుంటుందో వేసుకోదో తెలియదు. ఇక పైన ఎవరైనా మనకు కుట్టే వాళ్ళు అందుబాటులో ఉంటే వేసుకుంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. అయితే ఈ ఏదైతే మనం ఇక్కడ హైట్ ఉంటుందో ఈ హైట్ అనేది 11 ఫీట్లు పెట్టించిరట. ఒక ఫీట్ వరకు కబోర్డ్ అనేది వచ్చింది. ఎందుకు ఇది చెప్తున్నా అంటే కొన్ని ఇల్లులు చూస్తుంటాం కదా, అప్పుడు చాలా కింది కనిపిస్తూ ఉన్నది, ఇట్లా పైకి ఉంటేనే మంచిగా అనిపిస్తుంది ఇల్లు నాకు, అందుకని చెప్పేసి ఇట్లా బాగా పైకి ఉందన్నమాట. 11 ఫీట్లు పెట్టించిరట.
కానీ కొన్ని ఏమైతే కిందికి ఎందుకు పెడతారంటే ఏసీ
ఏసీ మొత్తం సెంట్రల్ ఏసీ, లేకపోతే ఇల్లు మొత్తం ఏసీ పెట్టించుకుంటాము అని అనుకునే వాళ్ళు కిందికి ఉన్నా ఓకే.
తక్కువ ఏసీ పడుతుంది, తక్కువ ఏసీ పడుతుంది అన్నట్టు. ఏసీ 1 టన్ పెడితే 2 టన్ అట్లా ఏదో ఉంటుంది సంథింగ్, ఏదో తక్కువ పడుతుంది అని అంటారు.
అట్లా ఏసీ పర్పస్గా మేము హాల్లో ప్రతి బెడ్రూమ్కి అన్నిటికీ కూడా ఏసీ పెట్టించుకుంటామంటే ఈ హైట్ చిన్నగా ఉన్నా ఓకే, కాకపోతే ఇట్లా పెద్దగా ఉండడే నాకు మంచిగా అనిపిస్తుంది. అంటే గాలి వెలుతురు విశాలంగా ఆ కిటికీలు కూడా వస్తాయి కదా పైన, అదంతా మంచిగా ఉంటుంది అని చెప్పేసి చెప్పాలనిపించింది అనమాట. హాలు బెడ్రూమ్స్ అయితే యూజ్ చేసినాం కదా, ఇట్లా కంటిన్యూ అయితే ఇక్కడ ఒక చిన్న
మొత్తం హాల్ నుండి ఎటువైనా హాల్ నుండే బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్కి, హాల్ నుండే పెద్ద బెడ్రూమ్కి, హాల్ నుండే దేవుని రూమ్కి, హాల్ నుండే కిచెన్కి, మళ్ళీ హాల్ నుండే బయటికి.
బెడ్రూమ్కి, హాల్ నుంచే మళ్ళీ వంట రూమ్కి. అయితే ఈ బయటికి ఏదైతే
నువ్వు కనబడతలేవు బాబు, చీకట్లో నువ్వు పా.
హాల్ నుంచి కంటిన్యూగా ఒక చిన్న ఏరియా వచ్చిందో ఆ ఏరియాని వేస్ట్ చేయకుండా ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టేసారు అనమాట. ఈ దారిలోనే ఫ్రిడ్జ్, ఈ ఏరియాలోనే ఫ్రిడ్జ్ ఉందనమాట, డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇంకా లైట్లు అయితే వేసేద్దాం, చీకట్లో నేను కనబడ కొంచెం ఏమనుకోకుండా, ఎందుకంటే నల్లగా ఉన్నా కాబట్టి ఇంకా లైట్ వేసేసుకున్నా. ఇక్కడ వచ్చేసి దేవుని రూమ్ వచ్చిందనమాట. దేవుని రూమ్ కూడా చిన్నగా ఇరుగ్గా కాకుండా ఒక ఇద్దరు కూర్చొని పూజ చేసుకునేలాగా ఉన్నది. అన్నయ్య పొద్దు పొద్దున్నే పూజ చేసిండు, మంత్రాలు కూడా చదివిండు. మా ఆయన అన్నయ్య మంత్రాలతో పాటు మా ఆయన కూడా మంత్రాలు చదివిండు అనమాట. అది ఇట్లా ఓం అనే టైల్స్ వచ్చినాయి అనమాట. ఇట్లా ఈ ఏదైతే మనకు ఏ టైల్స్, కిచెన్ టైల్స్ అంటే కిచెన్కి వస్తున్నాయి, ఇట్లా దేవుని టైల్స్ అంటే దేవుని లాగానే అట్లా వస్తున్నాయి కదా ఓం గుర్తు అట్లా. అది దేవుని రూమ్ అనమాట. డోర్ కూడా ఈ దేవుని రూమ్ వినాయకునికి ఇంకా గంటలు ఇట్లున్న డోర్ వచ్చింది అనమాట ఇట్లా.
ఇంకా వంట రూమ్లోకి వెళ్ళిపోదాము.
ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టి ఈ మధ్యలోనే దేవుని రూమ్ ఎదురుగా ఇట్లా ఫ్రిడ్జ్ పెట్టడం జరిగింది.
ఎదురుగానే ఫ్రిడ్జ్
కొంచెం ఇట్లా
మొత్తం అన్ని నింపేసింది. అమ్మో ఇక్కడ చూడు బాబా, ఒకసారి చూడు, మొత్తం సాసులు సాసులు ఇన్స్టెంట్ ఫుడ్ కోసం మొత్తం అన్ని నింపేసింది.
ఏం నింపించింది వర్షి? ఓ అయ్యో, ఎక్కడ లేని చెత్త దీనిలో ఉన్నట్టున్నదిగా.
ఇగో ఈ ఫ్రిడ్జ్లో పువ్వులు పువ్వులు పూజ కోసం పువ్వులు కూడా ఫ్రిడ్జ్లే. అట్లా ఫ్రిడ్జ్లో మొత్తం అన్ని పెట్టేసుకున్నది అనమాట. అక్క వంటలు బాగా చేస్తుంది నిజంగా, సూపర్ ఉంటే సూపర్ ఉంటాయి అనమాట.
అవునా?
ఇంకా నేను ఎప్పుడు తింటా ఉంటా కదా మనం.
నాకు ఒక చికెన్ పకోడీ మంచిగా చేస్తుంది అనిపిస్తుంది.
అవును, బావ ఫేవరెట్ అనమాట. అక్క చేసే డిష్లలో అక్క బావకు ఫస్ట్ ఫేవరెట్. ఎప్పుడు రాగానే కిరణ్ వస్తానన్న వాళ్ళని చికెన్ పకోడీ చేస్తారు అనమాట ఖచ్చితంగా.
ఆ కింద పూరీలు తాల్చిళ్ళు తొక్కే.
ఇగో ఇప్పుడే తాల్చిన అనమాట. నేను తాల్చి ఇక్కడ పెట్టేసిన వీడియో చేస్తా ఉన్నా. అక్కనేమో చట్నీ చేసి అక్కడ ఉన్నదనమాట. ఈ వంట రూము మస్తు స్పేస్గా ఉంది. ఏదన్నా పెద్ద ఫంక్షన్లు కానీ చాలామంది వచ్చినప్పుడు ఓ నలుగురు కూడా కూర్చొని వంట చేసుకునేంత వీలుగా స్పేసియస్గా వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారా, బయట ఏం సామాన్ కనబడకుండా మొత్తం కబోర్డ్లే వచ్చినాయి. పెద్ద పెద్ద గంజులు ఉన్నాయట పైన, ఏదైనా ఫంక్షన్లకి అట్లా బేసన్లు కానీ పెద్ద గంజులు, ఇంకా అవన్నీ పైనే సెట్ చేసుకోవడానికి కబోర్డ్స్ వచ్చినాయి అనమాట. ఇట్లా డోర్లు వచ్చినాయి, అలానే పెట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇక ఏవైతే ఇక పప్పులు ఉప్పులు పోపు దినుసులు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ కూడా ఒక కబోర్డ్ వచ్చింది. అవి ఈజీగా కనబడాలని చెప్పేసి గ్లాస్ కబోర్డ్ వచ్చింది అనమాట. మనం మామూలుగా అట్లా కనబడకుండా కబోర్డ్ కాకుండా గ్లాస్ కబోర్డ్ వచ్చింది. ఎందుకంటే ఈ చక్కెర ఉప్పు కారం ఇదని తెలియడానికి అని చెప్పేసి ఇట్లా గ్లాస్ కబోర్డ్ వచ్చింది. కింద ఈ రైస్ కుక్కర్ మిక్సీ ఇవి పట్టుకోవడానికి అని చెప్పేసి కరెంట్ యూనిట్ వచ్చింది. ఇదంతా గ్యాస్ బండ అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్, దానికి ఏదో పగిలిపోతే ఆ పైన మూత లేదన్నమాట, ఓన్లీ ఇది మాత్రమే ఉంది. సింక్ గురించి చెప్పాలి, సింక్ మస్తు పెద్దగా ఉందన్నమాట. ఎన్ని బోళ్ళు అయినా ఒక్కోసారి ఆడవాళ్ళకి చాతన అవుతుంది, చాతన కాదు, ఎన్ని బోళ్ళు అయినా ఉండేలాగా పెద్దగా ఉంది. కాకపోతే
ఆహా, కానీ చిన్నగా ఉంటేనే అయ్యాం, నీకు తెలుస్తలేదు. ఎప్పటికప్పుడు తోముకుంటాం.
ఎప్పటికప్పుడు తోముకుంటాము. కాకపోతే ఇట్లా పొడవు ఉన్న వాళ్ళు పెట్టించుకోవాలి, ఇంత పెద్ద నాలా పొట్టి ఉన్న వాళ్ళు అయితే ఎగిరెగిరి తీసుకోవాలి. ఆ బోళ్ళన్నీ కింద ఉండేసరికి నడుము నొచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ ప్లేట్లు ఏవైతే పెట్టుకోవడానికి అని చెప్పేసి చిన్న ఇది కూడా ఉందన్నమాట. ఇంకా బోల్ పెట్టేసుకునేదాకా.
ఇక కిందేమో పెట్టిల్లు కదా కింద కబోర్డ్లల్లో.
కింద కబోర్డ్లు నిజమే, ఇది వేరే కలర్ వచ్చినాయి, ఇది యాష్ కలర్ అట్లా వచ్చినాయి. ఇందులో ఏమున్నాయో మరి తీద్దామా వద్దా?
చెత్త చెత్త అంటుంది, అంటే తీయాలి ఖచ్చితంగా.
అది తీయాలి, ఖచ్చితంగా తీయాలి.
తోమ పెట్టింది, మంచిగానే పెట్టింది.
చిన్న బోళ్ళు అవన్నీ పెట్టేసుకుంది అనమాట అక్క. ఇట్లా అది వరకు అయితే ఇవి ఇవి బోళ్ళు ఉన్నాయి, ఇవి ఇవి ఉన్నాయి అని చెప్పేసి సెల్ఫ్లలో ఇట్లా బోళ్ళు వేసుకునేది అంతే. ఈ కబోర్డ్లు వచ్చిన సంది ఏవి ఎక్కడ ఉన్నాయా అని వెతుక్కోవాలి. కానీ అదే మంచిగా అనిపిస్తుంది. ఈ కబోర్డ్స్లలోకే మొత్తం అన్ని వస్తువులు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఈ టైల్స్ వచ్చినాయి అనమాట, ఈ కిచెన్ టైల్స్ వచ్చినాయి. ఏదైనా నూనె ఇత్తినా ఏం చేసినా కడుక్కోవచ్చు మంచిగా ఇట్లా టైల్స్ రావడం వల్ల. ఇంకా ఇది వంట రూమ్ అన్నమాట.
ఇటు సైడ్ నుండి ఇటు దిక్కు కూడా ఒక దర్వాజా వచ్చింది మంచిగా, ఈ దర్వాజా నుండి బయటికి ఇలా చూస్తూ ఉండొచ్చు.
చూస్తుండొచ్చు. ఇటు సైడ్ కూడా మొత్తం కబోర్డ్సే ఉన్నాయి అన్నమాట. మొత్తం కబోర్డ్స్, ఇక అన్ని పప్పులు ఉప్పులు ఇవే ఉండుంటాయి నాకు తెలిసి.
ఉండండి తీగ, ఉండండి తీగ, ఉండండి. అటు కబోర్డ్లు వచ్చినాయని చెప్పినాం కదా.
ఓకే, ఇటు సైడ్ నుంచి కూడా బయటికి రావచ్చు. ఇప్పుడు నేను వంట రూమ్ నుంచి బయటకు వచ్చిందనమాట. ఇల్లు చుట్టుముట్టు ఇట్లా వచ్చిందనమాట. ఈ పరారి గోడకి ఉన్న ఇల్లుకి ఇట్లా గ్యాప్ వదిలేసిండ్రు. ఇల్లు చుట్టుముట్టు కూడా మనం ప్రదక్షిణ చేయొచ్చు అన్నట్టు. ఇగో ఇప్పుడు మనం ఇంట్లో నుంచి ఇటు బయట కార్ ఏరియా వరకు వచ్చేసినాం అనమాట. పైన రెంట్ పర్పస్ ఇచ్చేసారు. మొత్తం 8 ఫ్యామిలీలు అట్లా ఉంటాయన్నమాట. ఇది హైదరాబాద్ మేడ్చల్లో ఉన్న మా మంజులక్క వాళ్ళ హోమ్ టూరు. ఎవరికైనా చిన్న చిన్న టిప్స్ ఏమన్నా ఉపయోగపడకపోతే అని చెప్పేసి ఎక్కడ పోయినా ఎన్ని గజాలలో కట్టిండ్రు, ఎట్లా ప్లాన్ చేసిండ్రు, ఏందనేది మీకు చెప్పాలనేసి అనుకుంటా ఉంటాం అనమాట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.